ఏ రోజు కూడా పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత ఏ ఒక్క డే కూడా, ఏ సింగిల్ డే కూడా, అంటే ఇంట్లో ఒంటరిగా ఉన్నానే కానీ ఈయన వస్తాడు అని ఎదురు చూసుకుంటూనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
అంటే పన్నెండు కావచ్చు, రెండు కావచ్చు, ఒకటి కావచ్చు, వచ్చేవాడు కంపల్సరీ వచ్చేవాడు. ఇంటికి రాకుండా ఉన్న రోజు ఉంటుంది తక్కువ, ఎంత లేట్ అయినా వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జర్నీలో ఉన్నాడు, లేకుంటే ఫోన్ కాల్. ఈరోజు లేకుండా ఒక లైఫ్ జర్నీ, అది ఇంత బాధ్యతలతో కూడుకున్న లైఫ్ జర్నీ.
హ్మ్.
నిజం నేను నేను చాలా బాధ్యతాయుతంగానే ఉంటాండి, నాకు అలవాటే. కానీ సాయి చంద్ ఉంటే చాలా బాధ్యతగా ఉంటా, ఇంకా బలం, ఏదైనా చేయగలుగుతా, ఎంత మొండిగైనా, ఎటువంటిదైనా, ఎంత రిస్క్ అయినా చేసే అంత బలం ఉంటుంది అనిపిస్తుంది.
ఇంకా బలం. హ్మ్.
అట్లా లేనిదే మేము కులాంతర వివాహ వివాహం కావచ్చు, సమాజంలో ఇంతవరకు జర్నీ కావచ్చు, ఒక ఒక సందర్భంలో ఇంకా నేను ఎందుకని చెప్పట్లేదు, మా కార్ల మీద దాడి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మేమిద్దరం జర్నీ చేస్తుంటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఉద్యమ సమయం కావచ్చు, పెళ్ళైనాక కావచ్చు, ఇంటి మీద దాడికి ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అడగండి కావాలంటే మాతో పాటు ఉన్న వాళ్ళని, నేను పేర్లతో సహా డేట్లతో సహా ప్రతి దానికి ప్రత్యక్ష సాక్షులతో సహా ఇస్తాను.
అవును. హ్మ్.
కావాలంటే ఒకవేళ ఈమె ఇది ఇలా చెప్తుంది అని అనిపిస్తే గనక ప్రతి దానికి నేను సాక్ష్యం చూపిస్తాను, వ్యక్తులతో సహా చూపిస్తాను, డేట్లతో సహా చూపిస్తాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నా లైఫ్ని నేను అంత ఇన్వాల్వ్ అయినా.
సమాజంలో ఆదర్శ దంపతులుగా ఎదుగుతున్న రోజుల్లోనే సూర్యుడు ఉదయించక ముందే సాయి చంద్ అస్తమించడాన్ని మీరు ఎట్లా జీర్ణించుకున్నారు ఆ క్షణాన్ని అసలు?
జీర్ణించుకోవడం కాదండి, ఒక సెకండ్ నాకు ఏం అర్థం కాలేదు అసలు.
హ్మ్.
అర్థం కా నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒకసారి సాయి చందుకు ఫీవర్ వచ్చిందండి, మలేరియా ఫీవర్ వచ్చింది.
హ్మ్.
కోరంటి ఫీవర్ హాస్పిటల్లో టెన్ డేస్ ఉన్నాడు.
ఓకే.
నేను హాస్టల్లో ఉండకుండా అదే టెన్ డేస్ పక్కలే ఉన్నాను హాస్పిటల్లోనే.
హాస్పిటల్.
హాస్పిటల్లో ఏం ఉండదు కదా, పేషెంట్ బెడ్ ఎంత ఉంటుందండి,
అవును. అవును.
అక్కడే ఉండి ఫీవర్ అంతా తగ్గినాక మేము డిశ్చార్జ్ చేసి, ఆయన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కాబట్టి ఏం లేదు ఫుడ్, ఆయన దగ్గర అమౌంట్ ఉండే పరిస్థితి లేదు.
హ్మ్.
రోజు ఏదో ఒకటి బయట నుంచి ఫుడ్ కొనుక్కొని తీసుకొని వచ్చి ఆ టెన్ డేస్ అంటే ఈ సందర్భంలో ఉన్న ఈ సంద అంటే కోవిడ్ వచ్చినప్పుడు ఫోర్టీన్ డేస్ కూడా చాలా టెన్షన్ పడ్డాం.
హ్మ్.
కాకపోతే మనిషి మాట ఉంది, చూపు ఉంది, ఏది కాదనే ఒక ధీమా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చూస్తుండగానే అలా పడిపోతే, ఇంకా మాట్లాడకపోతే, కళ్ళు తెరవకపోతే,
హ్మ్. హ్మ్. ప్రతిరోజు ఖద్దరు బస్ బట్టలు వేసుకుంటూ ఆరు అడుగుల దేహం బయటికి వెళ్తున్న సందర్భం. మరి అటువంటి సందర్భంలో ఒకానొక సందర్భం ఆ అంబులెన్స్లో కవర్లో పార్సల్ అయ్యి ఇంటికి గమ్మ గుమ్మం ముందు పడిపోతుంటే మీరు ఎట్లా జీర్ణించుకున్నారు? మీ అప్పుడు మీ యొక్క ఫీలింగ్ ఏంది?
కద్దరు బట్టలు వేసుకొని సాయి చంద్ ఫోటోలు చాలా తక్కువ. అసలు కద్దరు బట్టలు వేసుకునే అలవాటు సాయి చందుకు లేదు.
అవును.
సాయి చంద్ నేను ఎప్పుడు చెమటతోటే చూసా.
ఓకే.
వేదికల మీద కావచ్చు, ఏ వేదికన్నా కావచ్చు, ఈ వేదిక అది వేదిక అని కాదు, ఆయన జీవితంలో ఎవ్వరికి పని చేసినా ప్రాణం పెట్టి పనిచేసే మనిషి.
అవును.
ఇది అది అని కాదు.
తన వృత్తిని.
ఎందుకంటే సాయి చందు మనుషులకు విలువిచ్చే మనిషి, వ్యవస్థలో ప్రశ్నించే ప్రతి మనిషికి విలువిచ్చిండు.
హ్మ్. హ్మ్.
దీంట్లో దాంట్లో అని కాదు, వ్యవస్థలో నువ్వు ఏ వ్యవస్థ అయినా కావచ్చు, విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు ప్రశ్నించే ప్రతి మనిషికి వెంటుండి తన గొంతుకయ్యిండు.
హ్మ్.
అంటే మార్పులో కూడా, అది ప్రశ్నలో కావచ్చు, ప్రయాణంలో కావచ్చు, మార్పులో కావచ్చు.
ఓకే.
నేను సాయి చంద్ చెమట తడిచి ఉన్నవే ఏదో ప్రశాంతంగా ఈరోజు ఒక ఫోటో తీసుకుందాము అని అప్పటిదప్పుడు రెడీ అయితే రెడీ అయ్యి ఫోటో తీసుకున్నది తప్ప కద్దరు బట్టలు అనేది ఇప్పటికీ నీకు మీకు కావాలంటే మా ఇంట్లో వార్డ్ బోర్డు చూపిస్తాను, వైట్ షర్ట్స్ ఉంటాయేమో కానీ కద్దరు బట్టలు ఉండవు.
హ్మ్.
సాయి చంద్ ఎప్పుడు చెప్పేవాడు, నలిగిపోకుండా కద్దరు బట్టలు వేసుకొని కూర్చునే నాయకుడిని కాదు నేను అని.
ఓకే.
చెమటలు చి చెమట చిందించి అవతలి వాళ్ళ చెమటను కూడా అర్థం చేసుకునే నాయకుడు అని నాయకుడిని కావాలనుకున్నాడు.
హ్మ్. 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 సాయి చంద్ గారిలో ఆయన వ్యక్తిత్వంలో మీకు బాగా నచ్చిన అంశం ఏందనంటే మీరేం చెప్తారు?
హ్యూమానిటీ,
ఓకే.
ఎవరినైనా అర్థం చేసుకునే తత్వం.
హ్మ్.
అన్నిటికంటే ముందు ఆయనను శత్రువుగా భావించే మనుషుల దగ్గరికి కూడా ఆయన పోయి ఆయన మనస్తత్వాన్ని ఏందో చెప్పొచ్చే మనస్తత్వం అది ఎవ్వరికీ ఉండదండి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక సందర్భాన్ని, ఒక విషయాన్ని లో వాళ్లకు మనం తప్పుగా అర్థమైనాం, తప్పుగా అర్థమైనాం అంటే మన లోపల కూడా తప్పు ఉంది ఎంతో కొంత.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి మనం ఏంది అనేది వాళ్ళకి చెప్తేనే కదా తెలుస్తుంది, పోయి మాట్లాడితేనే కదా తెలుస్తుంది, దగ్గరికి వెళ్తేనే కదా తెలుస్తుంది.
హ్మ్.
దూరం నుంచి చూసి మనిషిని ఏం అర్థం చేసుకుంటారు కదా, మనిషితో మాట్లాడితే మనిషి దగ్గర అయితే మనకు మనిషి ఒకలాగా అర్థమవుతాడని తనను వ్యతిరేకించే వాళ్ళ దగ్గరికి కూడా పోయి మాట్లాడే వ్యక్తి, మాట్లాడిండు, మాట్లాడి అట్లా చాలా సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.